Guys, welcome back to our channel. ఈరోజు అయితే మంచి వీడియోతో అయితే మేము ముందడికి రావడం జరిగింది. వీడియో చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరైతే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి అయితే స్పెషల్ ఆఫర్ ఉంటుంది. మన ఛానల్లో ఎప్పుడైతే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవుతారో అప్పుడు మన సబ్స్క్రైబర్ నుంచి ఒకరిని అయితే తీసుకుంటాం. ఆఫర్ అయితే అప్పుడే చెప్తాం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ముగ్గురు ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఈ వీడియో. ఆ, మీకు బైక్ కావాలనుకున్న వాళ్ళు కింద బైక్ అని కామెంట్ చేసిన వాళ్ళకైతే ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మళ్ళీ మీ ముందటి కొత్త స్టాక్తో రావడం జరిగిందండి. మనం డైలీ అప్డేట్ అనేది పెడతాం, ఏ వెహికల్ పోయింది, ఏ వెహికల్ పోయిందని. మన గ్రూప్ కూడా ఉంటుంది, అందులో ప్రతిదీ సోల్డ్ అవుట్ అయితే సోల్డ్ అవుట్, అవైలబుల్గా ఉన్నది అవైలబుల్గా ఉన్నది అని ప్రతిదీ పెడతామండి. మీకు ఈ వీడియో లాస్ట్లో చెప్తాం మా గ్రూప్లో ఎలా జాయిన్ కావాలన్నది. ఇప్పుడైతే మన ముందటికి నాలుగు ఐదు హెచ్ఎఫ్ డిలక్స్ రా ఒక నాలుగు హెచ్ఎఫ్ డిలక్స్తో మేము ముందటికి అయితే వచ్చినామండి. అలానే Dream Neo, S P Shine, T V S Sport, Glamour, C B Shine అండి. అన్ని బిఎస్ ఫోర్ వెహికల్సే. ఒక హెచ్ఎఫ్ డిలక్స్లు మాత్రమే మన బిఎస్ వెహికల్ బిఎస్ సిక్స్ వేరియంట్తో ముందటికైతే వచ్చినామండి. ఇది B S four vehicle, two thousand eighteen model H F Deluxe అండి. చాలా బాగుంది బండి, ఆ కండిషన్ కూడా చాలా బాగుంది, అవుట్లుక్ కూడా నీట్గా ఉందండి. బండి two thousand seventeen twelve month vehicle అండి. దీని రేట్ వచ్చేసి జస్ట్ ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఉంది. ఇది బయట మార్కెట్లో ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ దాకా ఉందండి. చూసుకోవచ్చు, బండి సీల్ టైర్లతో అయితే వచ్చిందండి. మీకు ఒకవేళ వేయించుకోవాలంటే ఈ రిఫ్లెక్టర్ ఒకటి కలర్ డిమ్ అయింది, ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంది బండి. బిఎస్ ఫోర్ ఇది ఒక్కటే ఉంది ప్రజెంట్ హెచ్ఎఫ్ డిలక్స్లో. బిఎస్ ఫోర్ అనేది two thousand seventeen twelve month vehicle మనకు జస్ట్ ముప్పై తొమ్మిది వేలకి అవుతుందండి. నెగోషియబుల్ అవుతుంది. పేపర్లు కూడా క్లియర్, నెట్ వెహికల్, మనకు సీసీ కూడా అవైలబుల్ అండి. ఇంకోటి మీరు దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు, ఈ మూడు వెహికల్స్ ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. మైనర్ రిపేర్స్ అనేటివి కొన్ని వెహికల్స్కి ఉన్నాయండి. ఈ వెహికల్కి అయితే ఫారక్ బెండ్ ఉంది. Two thousand twenty model vehicle మనకు జస్ట్ ఇది నలభై మూడు వేల రూపాయలకైతే అయితే అందుబాటులో ఉంది. వెనక కౌలు కూడా పడుతుందండి. బండి ఇంజన్ చాలా బాగుంది, ఫారక్ బెండ్ ఉంది అంతే ఈ బండికి ప్రాబ్లం. నలభై మూడు వేల రూపాయలు ఉంది, నెగోషియబుల్ అవుతుందండి. మనకు పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయి. Two thousand twenty model vehicle. ఇంకొక వెహికల్ వచ్చేసి హెచ్ఎఫ్ డిలక్స్, ఇది కూడా ఇది మనకు బ్లాక్ అలాయ్ వీల్తో వచ్చిందండి. అవుట్లుక్ చాలా నీట్గా ఉంది బండి. ముందు టైరు ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, వెనక సీల్ టైర్ వేసిండండి కస్టమరు. ఇది ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి కూడా మనకు టూ థౌజండ్ ట్వంటీ మోడలే. ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది టూ థౌజండ్ ఎందుకు తక్కువ ఉందంటే దీనికి రిపేర్ ఉన్నది కాబట్టి మేమే తక్కువ చేసినాం. మీరు ఆలోచించి తీసుకోవచ్చు అండి. ఇంకొక వెహికల్ బిఎస్ సిక్స్, ఇది కూడా ఇది కూడా మనకు ట్వంటీ మోడలే. ఇది ఒకటి ముందు మనకి ఇండికేటర్ వేసుకుంటే సరిపోతుందండి, అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. బండి కూడా సూపర్ కండిషన్లో ఉంది. ఇంజన్ కానీ టైర్లు కానీ ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయండి.
దీనికి కూడా ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. మనకు ఈ మూడు బండ్లు అయితే, ఈ నాలుగు బండ్లు అయితే హెచ్ఎఫ్ డిలక్స్లో అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇంకా మీకు తక్కువ రేట్లో మనకు అమ్ముడు పోంగా మిగిలిన ఈ మూడు మూడు ఈ మూడు వెహికల్స్ అయితే ఉన్నాయండి. మనకు పదిహేను వేల రూప పదిహేను వేల రూపాయల లోపు vehicles Passion Plus, C T hundred, Splendor Plus ఈ మూడు వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇదివరకు పెట్టిన వీడియోలో పెట్టిన తక్కువ రేటు అన్నీ అమ్మడం పోవడం జరిగింది. ఇంకొక లాస్ట్ హీరో గ్లామర్లు ఉన్నాయండి. ఇవి two thousand ten model ten model అండి. ఇది దీని ధర వచ్చేసి మనకు పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. ఇది ఓల్డ్ మోడల్ అండి, న్యూ మోడల్ కాదు. ఈ ట్యాంక్ ఓల్డ్ మోడలే కానీ న్యూ మోడల్ వైజర్ వేసిల్లు అంతే. ఫ్రంట్ టైర్ వాంటెడ్, మడ్గార్డ్ వాంటెడ్. ఇంకొకటి హీరో గ్లామరే two thousand thirteen model vehicle. ఇది కూడా మనకు జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అవుతుందండి. ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, బండి ఇంజన్ బాగుందండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో, ఇది మడగర్ వేసుకోవాలి బండి. ఇది two thousand ten eleven model vehicle అండి. ఇది మనకు ఇరవై మూడు వేల రూపాయలకైతే అందుబాటులో ఉంది. ఇంకోటి అలాయ్ వీల్ వెహికల్ అండి. ఇది పుల్లలు విత్ సెల్ఫ్ స్టార్ట్. ఇది అలాయ్ వీల్ అండి, వితౌట్ సెల్ఫ్ వెహికల్. బండి రిఫ్లెక్టర్ వేసుకోవాలి, ఫ్రంట్ టైర్ వేసుకోవాలి, ఇంజన్ బాగుంది. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్. ఇది కూడా మనకు ఇరవై మూడు వేలకైతే అందుబాటులో ఉందండి. ఇప్పుడు వచ్చిన న్యూ స్టాక్, ఇవైతే పాతయి, ఇప్పుడు వచ్చిన అయితే ఎస్పీ షైన్ ఇవి ఉన్నాయండి. ఈ S P Shine two thousand seventeen model vehicle మనకు సెల్ఫ్తో అందుబాటులో ఉంది. అవుట్లుక్ లేదండి. ఈ బండి రేట్ వచ్చేసి జస్ట్ ఇరవై ఐదు వేల రూపాయలే. ఇంజన్ బాగుంది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఇరవై ఐదు వేల రూపాయలు. ఎస్పీ షైన్ ఐదు గేర్ బాక్స్ అండి, ఫైవ్ గేర్ బాక్స్ వస్తుంది దీనికి. ఇంకోటి డ్రీమ్ నియో అండి, సారీ డ్రీమ్ యుగా. ఇది one ten C C vehicle, mileage out of sixty above ఉంటుందండి ఈ వెహికల్ కంపల్సరీ డ్యామ్ షూర్గా. ఎందుకంటే బండి ఇంజన్ చాలా బాగుంది. నడిపిన కస్టమర్ కూడా చెప్పిండు అన్న మైలేజ్ డెబ్బై దాకా వస్తుంది అన్న. డెబ్బై అయితే కన్ఫర్మ్ లేదు కానీ అరవై అయితే మీ అరవై పక్కా వస్తుంది. ఇది two thousand fourteen model vehicle అండి. ఈ బండి కొంచెం రిపేర్లు, మైనర్ రిపేర్లు, కౌల్స్ అవి వేసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇట్లానే పెడుతున్నాం మేము. ఇది two thousand fourteen model vehicle మనకు ఇది ఇరవై మూడు వేల రూపాయలకైతే ఉందండి. మైనర్ రిపేర్స్ ఉన్నాయి. రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనుక టైర్ నార్మలే ఉంది, ఫ్రంట్ అయితే సిల్ టైర్ ఉందండి. ఇంకోటి టీవీఎస్ స్పోర్ట్ అండి. ఇది సైడ్ కవర్లు వేసుకోవాలి బండి. టైర్లు కానీ సెల్ఫ్ కానీ అన్నీ ఆల్ గుడ్ అండి. ఇంజన్ కూడా చాలా బాగుంది, సెల్ఫ్ స్టార్ట్లో ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి. ఇది మనకి ఇరవై వేల రూపాయలకే ఉంది బండి. చాలా బాగుంది బండి. ఆ రెండు సైడ్ కవర్లు వేసుకోవాలి అంతే. ముందర టైరు వెనక టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అంతే. ఇంకోటి హీరో గ్లామర్ అండి, two thousand fourteen model vehicle. మనకి ఇంజన్ కానీ టైర్లు కానీ అవుట్లుక్ కానీ చాలా బాగుంది బండి. ఇది కూడా మనకు ముప్పై రెండు వేలకే ఉందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇది బయట థర్టీ ఎయిట్ ఫార్టీ టూ చెప్తానండి, జస్ట్ ఫోర్టీన్ మోడల్కే చూసుకోవచ్చు. ఇంకోటి బిఎస్ ఫోర్ మొన్న పెట్టిన వెహికల్ అమ్ముడు పోవడం జరిగింది. ఇది ఇంకో వెహికల్ అండి, B S four two thousand nineteen model vehicle. ఇది కస్టమర్ పార్క్ అండ్ సెల్లో పెట్టిండు. కస్టమర్ రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌజండ్. అంటే మేము మా హ్యాండ్ ఓవర్ అయినా తక్కువ ఉంటాయి కానీ నార్మల్గా బయట కస్టమర్లు అయితే ఎక్కువనే చెప్తారండి. ఇది forty eight thousand forty six thousand చెప్తుండు కస్టమరు. నెగోషియబుల్ అవుతుంది, కస్టమర్తో మాట్లాడుకోవాలి. మేము వెయ్యి రూపాయలు కమిషన్ తీసుకుంటాం అంతే. ఈ వెహికల్స్ అన్నీ మాయే కానీ ఇది ఒకటే కాదండి. ఇదైతే బాగుంది ఇంజన్ కూడా, అందుకే డిమాండ్ చెప్తుండు కస్టమరు. తక్కువకు అడిగినా కానీ ఇవ్వట్లేదు, పెట్టి అన్న అమ్మి రా అన్న అంటే పెట్టడం జరిగిందండి. మరెన్నో బండ్లు అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయాలన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి nine triple zero three two sorry మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. మనది కాటారం మండలం, అదే గ్రామం, మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి, మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. దీనికి దయచేసి ఓన్లీ మెసేజ్ వేయండి, కాల్స్ మటుకు చేయకండి. చేసినా మేము ఎత్తాం. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ వేస్తే మేము రిప్లై ఇస్తాం. మా గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. మీరు జస్ట్ మా నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము ఒక సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెడితే మా గ్రూప్ లింక్ పెడతాం. అందులో ప్రతి బండి ఫోర్ ఫొటోస్ పెడతామండి, అది చూసుకోవచ్చు మీరు. ఎవరైతే బైక్ వాంటెడ్ అన్న వాళ్ళకి ఒక ముగ్గురు నలుగురికి ఈ వీడియో షేర్ చేయగలరని మేము కోరుకుంటున్నామండి. ధన్యవాదములు.